డైరెక్టర్ శంకర్ మరియు kamal hasson కాంబినేషన్ లో వచ్చిన ఇండియన్ టూ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు లోయెస్ట్ ఆక్యుపెన్సీతో రన్ అవుతోంది.
మా
kalki సినిమాకి వర్కింగ్ డేస్ లో కూడా జనాలు ఎక్కువగా వస్తుండడంతో వేరే స్టేట్స్ తో కంపేర్ చేస్తే ఇండియన్ టూ సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వస్తున్న కలెక్షన్స్ తక్కువే అని చెప్పాలి. తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఇప్పటికే యాభై కోట్ల మార్క్ ని దాటేసి తమిళ లాంగ్వేజ్ లో నెగిటివ్ టాక్ తో కూడా ఒక మంచి రికార్డ్ అయితే క్రియేట్ చేయగలిగింది.
సి డా
మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇరవై మూడు పాయింట్ ఒకటి ఆరు కోట్లు.
ద
ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి పన్నెండవ రోజు కేవలం పదిహేను లక్షలు మాత్రమే షేర్ వచ్చింది. ఇంకా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్లు, కేరళలో ఐదు పాయింట్ ఏడు రెండు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర యాభై కోట్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర డెబ్బై మూడు కోట్ల షేర్, నూట అరవై కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించగలిగింది.
కేరళలో ని
మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఏ సెంటర్స్ లో ఈ సినిమాకి కొంతవరకు కలెక్షన్లు అయితే వస్తూనే ఉన్నాయి.
ఇండియన్
Indian two cinema super hit అవ్వాలి అంటే ఇంకో వంద కోట్ల పైగా షేర్ ని సాధించాల్సి ఉంటుంది.
మరో
మరో రెండు రోజుల్లో తమిళ్ బాక్సాఫీస్ దగ్గర ధనుష్ రాయన్ సినిమా కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి అక్కడ ఇండియన్ టూ సినిమా రన్ ఎలా ఉంటుందో చూడాలి.
ధనుష్ టి
బాక్సాఫీస్ దగ్గర ఇండియన్ టూ సినిమాకి పోటీగా ఉన్న సినిమా kalki. రెండు వారాల వరకు బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి సినిమాలు రిలీజ్ అయినప్పటికీ kalki సినిమాకి ఇప్పటికీ వర్కింగ్ డేస్ లో స్టడీగానే కలెక్షన్లు వస్తున్నాయి.
kalki పదకొండు
పదకొండు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసిన ఈ సినిమా స్టార్ హీరోల రికార్డులన్నీ బ్రేక్ చేసి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర క్లోజ్ అయిన థియేటర్స్ అన్ని కూడా ఓపెన్ అయ్యేలా చేసింది.
సినిమా kalki
kalki సినిమా ఇప్పటి వరకు ఐదు వందల నలభై ఐదు కోట్లకు పైగా షేర్ ని సాధించి ఎపిక్ రికార్డ్స్ ని క్రియేట్ చేసింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి మూడు వందల డెబ్బై రెండు కోట్ల బిజినెస్ అయితే జరిగింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట యాభై కోట్లకు పైగా ప్రాఫిట్స్ ని సాధించేసింది. వర్కింగ్ డేస్ లో kalki సినిమాకి ఆల్మోస్ట్ నలభై ఐదు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. బాక్సాఫీస్ దగ్గర మరోసారి వీకెండ్ కి రంగం సిద్ధమవుతుంది కాబట్టి బాక్సాఫీస్ దగ్గర మరోసారి kalki cinema Prabhas box office stamina ఎలా ఉంటుందో చూపించబోతోంది. సినీ వర్గాల అంచనా ప్రకారం kalki సినిమా లాంగ్ రన్ లో దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధించే అవకాశం ఉంది.
kalki
kalki మరియు ఇండియన్ టూ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.